నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు General Department of Emergency Police చేసిన విస్తృత స్థాయి తనిఖీలలో భాగంగా ఈ నెలలో ఎనిమిది రోజుల వ్యవధిలో కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ అధికారులు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసి వారికి జరిమానాలు విధించినట్లు అధికారులు తెలియజేశారు. జనవరి పదకొండు నుంచి పదిహేడు మధ్య ఎమర్జెన్సీ పోలీసులు విస్తృత స్థాయి భద్రతా కార్యకలాపాలు నిర్వహించారని చెప్పేసి, దీని వలన మాదక ద్రవ్యాల సంబంధిత కేసుల్లో నిందితులుగా ఉన్న వారిని అరెస్టు చేశామని చెప్పేసి, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసేవారు, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన యాభై మూడు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ రిస్క్ రెండు వేల మూడు వందల పదహారు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసిందని చెప్పేసి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే కానీ ముప్పై రెండు మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను అదుపులోకి తీసుకొని ఆరు వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. మరోవైపు జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ట్రాఫిక్ తాజా గణాంకాల ప్రకారం జనవరి పన్నెండు నుంచి పద్దెనిమిది మధ్య అధికారులు ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై మూడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశారని చెప్పి, అలాగే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న ఇరవై ఐదు మంది యువకులను అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.